కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో ఒక 48 పేజీల న్యాయపత్ర అనేటువంటి ఎన్నికల మేనిఫెస్టోని రిలీజ్ చేయడం జరిగింది. ఏ రాజకీయ పార్టీ అయినా కూడా ఒక పాజిటివ్ ప్లాంక్ అనేటువంటిది ప్రజల ముందు పెట్టడం జరుగుతుంది. ప్రప్రథమంగా ఈ దేశానికి స్వాతంత్రం సిద్ధించిన తర్వాత పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు ఒక విజన్ డాక్యుమెంట్ ఈ దేశంలో ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నెహ్రూ గారి నేతృత్వంలో ప్రప్రథమ ప్రధానమంత్రిగా వారు అయిన తర్వాత ఈ దేశం ఏ విధంగా ఉండాలి, ఈ దేశంలో ఉన్నటువంటి విభిన్న జాతులు, విభిన్న మతాలు, విభిన్న సంస్కృతులు, ఆయా ప్రజల యొక్క మనోభావాలు, వీటిలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని వారు మాట్లాడినటువంటి స్పీచ్ ప్రామాణికంగా తర్వాత జరిగినటువంటి ఎన్నికల్లో మనం వాటిని వాగ్దాన పత్రంగా కానీ, మేనిఫెస్టోలోగా కానీ, ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన విధంగా న్యాయపత్రగా వీటిలన్నింటినీ కూడా గడిచినటువంటి 1952 సాధారణ ఎన్నికల నుంచి ఇప్పటివరకు కూడా కాంగ్రెస్ పార్టీ ఇస్తూ వచ్చింది. ప్రధానంగా జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి ముఖ్యమైనటువంటి నిర్ణయాలు 5 ఉన్నాయి. ఈ ఐదింటికి సంబంధించినటువంటి అంశాలు మనం నిగూఢంగా పరిశీలించినప్పుడు సమాజంలో ఉన్నటువంటి తారతమ్యాలు ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా రూపుమాపి సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకి కూడా ఒక లెవెల్ ప్లేయింగ్, ఇతర ఉన్నతమైనటువంటి వర్గాలతోటి కలిసి ఉండే విధంగా జీవన ప్రమాణాలు పెంచే విధంగా కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి ఈ ప్రధానమైనటువంటి నిర్ణయాలు ఒక 5 ఉన్నాయి. ప్రధానమైనటువంటి దాంట్లో హిస్సాదారిక న్యాయం అంటే సామాజిక న్యాయం, సమాజంలో ఉన్నటువంటి బాధ్యత. దాంట్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ కులగణన అనేటువంటిది చేపట్టబోతోంది. ఈ దేశంలో స్వాతంత్రం సిద్ధించిన తర్వాత ఇప్పటి వరకు పెరిగినటువంటి జనాభాకు అనుగుణంగా ఓబీసీలు 50% పైబడి ఉన్నటువంటి ప్రజలు, వారందరికీ కూడా ఆయా దామాషాల్లో సంక్షేమ ఫలాలు కానీ, అభివృద్ధి ఫలాలు కానీ, రిజర్వేషన్స్ కానీ కావాలని కాంగ్రెస్ పార్టీ ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీంతోపాటు Supreme Court of India guidelines ప్రకారం కొన్ని కొన్ని రాష్ట్రాల్లో 50% దాటి రిజర్వేషన్స్ ఉండకూడదు అనేటువంటి డైరెక్షన్స్ ఉన్నాయి. రాజ్యాంగాన్ని సవరించి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకి రిజర్వేషన్స్ 50% కన్నా కూడా పైన ఇవ్వాలనేటువంటిది ఒక ఆలోచన కాంగ్రెస్ పార్టీ. ఈ రాష్ట్రంలో గతంలో ఏ విధంగా అయితే మనం ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ ఏర్పాటు చేశామో, జాతీయ స్థాయిలో ఒక ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ని కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసి దాని ద్వారా నిధులు కేటాయించి ఆయా వర్గాల ఉన్నతి కోసం కృషి చేయాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయించడం జరిగింది. ప్రధానంగా జల్, జమీన్, జంగల్ ఏ ఉద్యమం జరిగినా కూడా నీటి కోసం, భూమి కోసం, వాళ్ళకున్నటువంటి హక్కుల కోసం జరిగేటువంటి ఉద్యమాలు. ఈ జల్, జమీన్, జంగిల్ అనేటువంటిది ప్రధానంగా ట్రైబల్ ఏరియాల్లో ఉంటుంది. వాళ్ళకి స్వచ్ఛమైనటువంటి నీరు కావాలి, వాళ్ళ యొక్క ఫారెస్ట్ రైట్ యాక్ట్ ఏదైతే ఉన్నాయో దాన్ని పరిరక్షించాలి. వీటిలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఈ అంశాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ దాంట్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా సామాజిక న్యాయానికి సంబంధించి ప్రధానమైనటువంటి అంశాలు కాంగ్రెస్ పార్టీ పెట్టింది. ఇది కాకుండా రైతులు, రైతాంగానికి సంబంధించి కిసాన్ న్యాయ్ రైతులకి, దాంట్లో ఎంఎస్పి స్వామినాథన్ కమిటీ సిఫార్సు మేరకు గిట్టుబాటు ధర కల్పించాలి, రైతుకి పండిన పంటకి సరసమైనటువంటి ధరలు రావాలి, పెట్టుబడి ఏదైతే ఉందో దానికన్నా ప్రాఫిట్ మేకింగ్ ఎక్కువగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఎంఎస్పి అనేటువంటిది స్వామినాథన్ కమిటీ సిఫార్సుల ప్రకారం ఇవ్వాలనేటువంటిది కాంగ్రెస్ పార్టీ తీసుకున్న ప్రధాన నిర్ణయం. దానికి సంబంధించి పార్లమెంట్లో ఒక చట్టం చేయడం అంటే మామూలుగా నోటి మాటగా చెప్తూ ఉండదు కాబట్టి యాక్ట్ తీసుకొచ్చి యాక్ట్ ద్వారా పార్లమెంట్లో చేయాలనేటువంటిది ఆలోచన. ఇది కాకుండా రుణమాఫీ, గతంలో యూపీఏ ప్రభుత్వం 70,000 కోట్ల రూపాయల రుణమాఫీ చేసింది కాంగ్రెస్ పార్టీ అధికారంలో. ఇప్పుడు ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి పరిస్థితులను బట్టి మన రాష్ట్రంలో రైతులకి, రైతాంగానికి 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయాలని కాంగ్రెస్ పార్టీ భావిస్తూ ఉంది. అదేవిధంగా బీమా, రైతులకు సంబంధించి ప్రధానమైనటువంటి ఇష్యూ ఇన్సూరెన్స్. పంట నష్టం జరిగిన తర్వాత 30 రోజుల్లో వాళ్ళందరికీ కూడా పేమెంట్ వచ్చే విధంగా కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా ఒక నిర్ణయం తీసుకోబోతోంది. అతివృష్టి కానీ అనావృష్టి కానీ వచ్చి పంట నష్టం జరిగితే 30 రోజుల లోపులోనే రైతాంగానికి ఇన్సూరెన్స్ పంట నష్టమైనటువంటిది ఇవ్వడం జరుగుతుంది.
ఇంకొక ప్రధానమైనటువంటి అంశం శ్రామికులు. సమాజంలో చాలా ముఖ్యమైనటువంటి పాత్ర భూమికి పోషించేటువంటి వారు శ్రామికులు. ఈ శ్రామికులందరికీ కూడా ఆరోగ్య భద్రత, ప్రజలకు ఏ విధంగా అయితే రాజీవ్ ఆరోగ్యశ్రీ అనేటువంటిది మనం తీసుకున్నామో దీన్ని నేషనల్ లెవెల్లో ఎక్స్టెండ్ చేస్తూ ఆరోగ్య భద్రత శ్రామికులందరికీ కూడా ఇచ్చే విధంగా కాంగ్రెస్ పార్టీ చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మినిమం వేజెస్ యాక్ట్ అనేది ఒకటి ఉంటుంది. ఆ మినిమం వేజెస్ యాక్ట్ ప్రకారం కనీసం ఒక కూలీకి, దినసరి కూలీకి 400 రూపాయలు ఉండే విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రామిస్ చేస్తోంది. అది వ్యవసాయ కూలీలు కానీ, ఎన్ఆర్జీఎస్ కూలీలు కానీ, మరి ఇతర కూలీలు కానీ ఎవరైనా కూడా కనీసం 400 రూపాయలు ఉండే విధంగా. అదేవిధంగా అర్బన్ ఏరియాల్లో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఏ విధంగా అయితే మనం గ్రామీణ ప్రాంతాల్లో పెట్టామో, రాజమండ్రి లాంటి కార్పొరేషన్ ఉన్నటువంటి ఏరియాలో కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎన్యూమరేట్ చేసి వాళ్ళందరినీ లిస్టులు తయారు చేసి అర్బన్ ఏరియాలో కూడా ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్ అనేటువంటిది కాంగ్రెస్ పార్టీ పెట్టబోతోంది. ప్రధానంగా కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు చాలామంది ఉన్నారు. ఈ కాంట్రాక్ట్ ఉద్యోగుల వ్యవస్థ అనేటువంటిది తొలగించి కీలకమైనటువంటి ప్రభుత్వంలో, కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి శాఖల్లో పెర్మనెంట్ ఉద్యోగస్తులుగా చేసేటువంటి ఆలోచన కాంగ్రెస్ పార్టీ ఆలోచిస్తోంది. ఇంకొక ప్రధానమైనటువంటిది యువ న్యాయ్, యువకులకు సంబంధించి. ఈ యువకులకు సంబంధించి దేశంలో గడిచినటువంటి 70 సంవత్సరాలుగా ఎప్పుడూ కూడా లేనటువంటి నిరుద్యోగం ప్రబలుతోంది. సుమారు 8% దాకా నిరుద్యోగ సమస్య ఉందని మనకి గణాంకాలు చెప్తున్నాయి. కేంద్రంలో ఖాళీగా ఉన్నటువంటి 30 లక్షల ఉద్యోగాల్ని ఇండియా అలయన్స్ భాగస్వామ్య పక్షాలైనటువంటి పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే రిక్రూట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే గ్రాడ్యుయేషన్ కానీ ప్రొఫెషనల్స్ కోర్సెస్ కానీ చేశారో వాళ్ళందరికీ 1 year apprenticeship ఇచ్చే విధంగా కాంగ్రెస్ పార్టీ మా మేనిఫెస్టోలో పెట్టడం జరుగుతుంది. తర్వాత వర్కింగ్ కండిషన్ అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది యువతకి. ఈ సాఫ్ట్వేరు ఇవన్నీ వచ్చిన తర్వాత డే నైట్ పనిచేయడం, నైట్ డే పనిచేయడం, దానివల్ల వాళ్ళ యొక్క ప్రెషర్కు లోనవుతున్నటువంటి పరిస్థితి ఉంటుంది. సో వర్కింగ్ కండిషన్స్ని ఇంప్రూవ్ చేయడం, వర్కింగ్ డేస్ కానీ అవర్స్ని కానీ మినిమమైజ్ చేయడం, కంట్రోల్ చేయడం అనేటువంటిది కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. స్టార్టప్ కంపెనీస్కి సంబంధించి 5,000 కోట్ల రూపాయల ప్రత్యేక నిధిని ఏర్పాటు చేసి ఒక ఫండ్ని పెట్టి దాని ద్వారా స్టార్టప్ కంపెనీస్ అన్నింటినీ కూడా ఎంకరేజ్ చేయడం కాంగ్రెస్ పార్టీ చేస్తోంది.
ఇంకొక ప్రధానమైనటువంటిది నారీ న్యాయ్. మహిళలందరికీ కూడా, పేద మహిళలందరికీ కూడా పెరిగినటువంటి గ్యాస్ కానీ, పెరిగినటువంటి వంట సామాగ్రి కానీ, మంచి నూనె, ఇతర వస్తువులు ఏవైతే ఉన్నాయో నిత్యావసర వస్తువులు, సరుకులు, వాటి ధర విపరీతంగా పెరిగిన నేపథ్యంలో దేశవ్యాప్తంగా పేద కుటుంబాలని మనకున్నటువంటి డేటా ద్వారా ఐడెంటిఫై చేసి ప్రతి పేద మహిళకి సంవత్సరానికి 1,00,000 రూపాయలు మహాలక్ష్మి పేరుతో, అంటే నెలకి 8,333 రూపాయల డైరెక్ట్గా వాళ్ళ ఖాతాలో వేసే విధంగా కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకోవడం జరుగుతోంది. అదేవిధంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో జరిగేటువంటి రిక్రూట్మెంట్లో ఇప్పటి నుంచి ఇచ్చేటువంటి నోటిఫికేషన్స్ కానీ రిక్రూట్మెంట్లో కానీ 50% రిజర్వేషన్స్ మహిళలకు ఇచ్చే విధంగా కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకోవడం జరుగుతోంది. ఇవన్నీ కాంగ్రెస్ పార్టీగా మేము ఎందుకు చెప్తున్నామంటే, వెల్ఫేర్ స్టేట్, సంక్షేమ రాజ్యం, ఈ సంక్షేమ రాజ్యంలో అన్ని వర్గాల ప్రజలు కూడా బాగోవాలి. దానికోసం కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో మా అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే గారు, మా నాయకులు రాహుల్ గాంధీ గారు, మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా ఉన్నటువంటి చిదంబరం గారు కాంగ్రెస్ వర్కింగ్ కమిటీలో పలు దఫాలు చర్చించిన తర్వాత ఇటువంటి కీలకమైనటువంటి నిర్ణయాలన్నీ కూడా తీసుకున్నారు. కాంగ్రెస్ వర్కింగ్ కమిటీలో ఉన్నటువంటి సభ్యుడిగా ఉన్న నాకు కూడా దీంట్లో పాల్గొనేటువంటి అవకాశం దక్కింది. సో ఈ రాష్ట్రానికి సంబంధించి ప్రధానంగా మా యొక్క ఎన్నికల మేనిఫెస్టోలో 36వ పేజీలో, 36th పేజీలో ప్రత్యేకతర హోదా అనేటువంటి అంశాన్ని కాంగ్రెస్ పార్టీ పెట్టడం జరిగింది. దీంట్లో వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు, we will give special category status to Andhra Pradesh as promised on 20th February 2014. ఆనాడు ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, యూపీఏ ప్రభుత్వం ఇచ్చిన విధంగా ఈ రాష్ట్రానికి ప్రత్యేక తరగతి హోదా ఇస్తానని చెప్పి ఇవ్వడం జరిగింది. సో ఇంత డీటెయిల్డ్గా సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకి సంబంధించినటువంటి విషయాలన్నిటి మీద కూడా కాంగ్రెస్ పార్టీ ఒక డీటెయిల్డ్ డాక్యుమెంట్ని, ఒక న్యాయపత్ర, ఇవన్నీ హక్కుగా న్యాయంగా ప్రజలకు జరగవలసిందన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ పొందుపరిచింది. భారతీయ జనతా పార్టీ 10 సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలన చేసినటువంటి పార్టీ ఎన్నికల మేనిఫెస్టోను కూడా ఇప్పటివరకు ప్రజల ముందు పెట్టలేకపోయారు. వాళ్ళ ఎజెండా ఒకటే, ఒక దేశం, ఒక పార్టీ, ఒక నాయకుడు. ఒక దేశం, ఒక పార్టీ, ఒక నాయకుడు, ఏకస్వామ్యం అయిపోయినటువంటి పరిస్థితి. నరేంద్ర మోడీ గారు ఏది చెప్తే అదే. కొత్తగా ఈ మధ్యన మొదలుపెట్టారు, ప్రధానమంత్రి కాదు, నరేంద్ర మోడీ కా guarantee. Nothing like Narendra Modi. Men may come and men may go, institutions are remain same. ఈ దేశంలో ఎంతోమంది ప్రధానమంత్రులు పనిచేశారు. ఏనాడు కూడా ఈ విధంగా పనిచేసినటువంటి ప్రధానమంత్రిని ఎవరు చూడలేదు. నెహ్రూ గారు పనిచేశారు, ఈవెన్ అపోజిషన్ పార్టీలో కూడా కొంతమంది పనిచేశారు. ప్రజాస్వామ్యంలో అన్ని వర్గాల్ని కలుపుకుని పనిచేశారు. ఇక్కడ చెప్తూ ఉంటారు వచ్చి, అమిత్ షా గారు మన తెలంగాణ ఎన్నికల్లో చెప్పారు, ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ వస్తే 4% రిజర్వేషన్స్ తీసేస్తానని. ఇక్కడ అభ్యర్థినిగా పోటీ చేస్తున్నటువంటి, మరి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి పురంధేశ్వరి గారు ఇక్కడ చెప్పారు, 4% ముస్లిం మైనార్టీలకు రిజర్వేషన్స్ తీసేస్తానని. సమాజంలో ఇంక్లూజివ్ గ్రోత్లో సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకి సాయం చేయాలి, కానీ ముస్లిం మైనార్టీస్కి రిజర్వేషన్స్ తీసేసి, దాని తర్వాత ఎస్సీ వర్గాలకు తీసేసి, దాని తర్వాత ఎస్టీలకు తీసేసి, భారతీయ జనతా పార్టీ ఒక పథకం ప్రకారం ఈ సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల మీద కక్ష కట్టి సమాజాన్ని నిర్వీర్యం చేయాలనేటువంటి ఆలోచనలో ఉంది. అందుకే విజ్ఞులైనటువంటి ప్రజలందరికీ కూడా మేము చెప్తున్నాం, ఎందుకంటే భారతీయ జనతా పార్టీ జాతీయ ప్రణాళిక ఇప్పటివరకు హిడెన్ ఎజెండా ఏదైతే ఉందో దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని ప్రయత్నం చేస్తోంది. మన పక్కన ఉన్నటువంటి వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఉంది, 30,000 ఎకరాల్లో ఉన్నటువంటి స్టీల్ ప్లాంటు, 3 లక్షల కోట్ల రూపాయలు విలువైనటువంటి స్టీల్ ప్లాంటు పప్పు బెల్లాలకు అమ్మేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ప్రైవేటీకరణ అనేటువంటి జరిగితే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగంలో ఇచ్చినటువంటి రిజర్వేషన్ల యొక్క స్ఫూర్తికి విఘాతం కలుగుతుంది, రిజర్వేషన్ చేయక్కర్లేదు అనేటువంటి ఆలోచనకి వచ్చారు. కనుక కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశాలను కూడా ప్రజలకి మీ ద్వారా తెలియజేయాలనేటువంటి ఆలోచన. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మీడియాను కూడా మేనేజ్ చేస్తున్నటువంటి నేపథ్యంలో విస్తారంగా విజ్ఞులైనటువంటి ప్రజలు ఈ విషయాలను తెలుసుకోవాలి. ఒక పాజిటివ్ ప్లాన్కు సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకి, రైతులకు కానీ, యువతకు కానీ, మహిళలకు కానీ, శ్రామికులకు కానీ, ఇతర బలహీన వర్గాలకు కానీ, మైనారిటీలకు కానీ ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ చేస్తోంది. ఈ విషయాలు మీరు తెలుసుకుని వచ్చేటువంటి పార్లమెంట్ ఎన్నిక, శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదిస్తారని చెప్పి ఆశీర్వదించాలని కోరుకుంటూ, జాతీయ స్థాయిలో మొన్న రిలీజ్ చేసినటువంటి ఈ మా న్యాయపత్రని ఇప్పుడు మా పార్టీ పెద్దలందరూ కూడా ఆవిష్కరిస్తారు. అందరికీ అమ్మ కాపీస్.
మైండెడ్ పొలిటికల్ పార్టీస్, ప్రజా సంఘాలు అందరూ కలిపి ఏ విధంగా పనిచేయాలనేటువంటి దాని మీద ఒక యాక్షన్ ప్లాన్ని ఉదయం 10 గంటలకి సమావేశం ఉంటుంది. దాంట్లో కంబైన్డ్గా ప్రెస్ కాన్ఫరెన్సు, ఒక యాక్షన్ ప్లాన్ ఈ పార్లమెంటు నియోజకవర్గంలో ఇచ్చారు. ఆప్ నుంచి వాళ్ళ రాష్ట్ర నాయకత్వంతో కూడా మాట్లాడి వాళ్ళని కూడా చేస్తాం. మన వై జంక్షన్లో ఉన్న ఆ పార్టీకి సంబంధించినటువంటి రాష్ట్ర స్థాయి నాయకత్వం ఒక కామన్ ప్రోగ్రాంలో మేమందరం కలిసి మాట్లాడుకోవడం జరుగుతుంది. ఒక ఆత్మీయ ఉదయం 10 గంటలకి సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి
శేషగిరి గారు, జిల్లా యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ బాబీ గారు, శెట్టి ప్రతాప్ గారు. ఈ పత్రికా సమావేశంలో ఆప్ నుంచి శ్రీనివాస్ గారు, అలాగే రూరల్ అభ్యర్థి మురళి.
స్టార్ట్ చేద్దామండి.